ఓకేనా? ఏం పేరు?
చంద్రశేఖర్.
మీ ఎమ్మెల్యే తెలుసా?
తెలుసు, కారుమూరి వెంకట నాగేశ్వరరావు.
పేరు ఏం పేరు? తణుకు నియోజకవర్గ ఎమ్మెల్యే ఆయన ఆయన వచ్చిన తర్వాత ఏమైనా అభివృద్ధి చెందిందా?
బాగానే ఉన్నది.
ఏమేం జరిగాయి?
ఏముంది, పంపిణీలు గుమ్మంలోకి వచ్చి అందుతున్నాయి, పింఛన్లు టైంకి ఇస్తున్నారు. ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్తే సాల్వ్ చేస్తున్నారు. వన్ ఆర్ టూ డేస్లో వర్కౌట్ అవుతుంది.
గత ప్రభుత్వంలో ఇన్ని సంక్షేమ పథకాలు ఉన్నాయి, ఇన్ని ఇలా ఉన్నాయని తెలుసా మీకు అసలు?
లేవు,
లేదు. తణుకు నియోజకవర్గం ఎవరు వచ్చాక అభివృద్ధి బాగా జరిగిందంటారు? గతంలో చెందిందా ఇప్పుడు?
ఇప్పుడే
కారుమూరి నాగేశ్వరరావు. కారుమూరి నాగేశ్వరరావు గారు మళ్ళీ వచ్చి మళ్ళీ నెగ్గితే బాగా అభివృద్ధి చేస్తారని నమ్మకం ఉందా మీకు?
ఉన్నది.
బాగా కరోనా టైంలో పట్టించుకున్నారా?
ఏమా
కరోనా టైంలో
కరోనా టైంలో బాగా శ్రమపడ్డాయి, ఆయన శ్రమపడ్డారు. ఎక్కడ ఏం ఫాల్ట్లు ఉన్నా ఎవరికి ఏదే ఇది వచ్చినా సరే అక్కడ సాల్వ్ చేసి ఇమీడియట్లీగా లైన్ చేసేసారు.
గత ప్రభుత్వం మరి చంద్రబాబు జనసేన రెండు కలిసి వస్తాయి వస్తున్నాయి కదా, కారుమూరి నాగేశ్వరరావు గారిని ఓడిస్తారంటున్నారు మరి.
ప్రజలు కూడా మార్పు అడుగుతున్నారు. వీళ్ళు ఓడుస్తారా వాళ్ళు ఓడుస్తారా అన్న సరే ఆ టైంకి మనకి ఎవరు గుమ్మంలోకి తీసుకొచ్చి అభివృద్ధి చేసి సంక్షేమ పథకాలు ఇచ్చారో ఆ అవగాహన ప్రతి ఒక్కరికి ఉంది.
అవునా? కారుమూరి నాగేశ్వరరావు ప్రజల్లో తిరగరు, ప్రజలను పట్టించుకోరు అంటున్నారు కదా.
అది చాలా మటుకు నమ్మశక్యం కాదు.
ఏదేమైనా మీ ఓటు ఎవరికి వేస్తారు?
ప్రజెంట్ అయితే కారుమూరి నాగేశ్వర గారికి,
ఎందుకు వేస్తారు?
ఎందుకంటే అన్నీ కూడా ప్రజెంట్లో పర్ఫెక్ట్గా అమలుపరుస్తున్నారు.
ఏదేమైనా ఆయన వెనకాల నుండి నెగ్గించుకుంటారు మరి ఆయన్ని. టీడీపీ ఇంకా ఎక్కువ ఇస్తానంటుంది కదా, పథకాలు ఇంకా ఎక్కువ ఇస్తానంటుంది కదా బాగా.
టీడీపీ ఇస్తాను అంటుంది, సరే, దానికి కూడా రావాలి, చెయ్యాలి, చూడాలి అంటే ఇదే పని కాదు.
ఏదేమైనా మళ్ళీ కారుమూరి నాగేశ్వరరావు ఎంత మెజార్టీ వస్తారు?
అది ఇదివరకు ఎంత వచ్చిందో నాకు ఐడియా లేదు. బాగానే నెగ్గుతారు, నెగ్గడానికి అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి.
ఓకే. ఏం పేరు?
సుబ్రహ్మణ్యం అండి.
మీ ఎమ్మెల్యే ఎవరు? ఎమ్మెల్యే
కోలమూరి నాగేశ్వరరావు గారండి.
ఆయన వచ్చిన తర్వాత ఏమైనా అభివృద్ధి పనులు జరిగినాయి మీకు?
జరిగినాయండి,
ఏమేమి జరిగినాయి?
అన్నీ జరిగినాయండి.
ఆ గత ప్రభుత్వంలో అభివృద్ధి పనులు జరిగినాయి, ఈయన వచ్చింది ఈయన వచ్చిన తర్వాత జరిగినాయి ఈయన వచ్చిన తర్వాత జరిగినాయి.
పర్లేదండి, జరిగినాయండి, జరిగినాయండి.
ఆయన కరోనా టైంలో గట్రా పట్టించుకున్నారు మిమ్మల్ని?
పట్టించుకున్నానండి.
ఏమేం చేశారు మీకోసం, మీ ఊరు కోసం?
నా కరోనా వచ్చిందండి, నాకు అన్ని ట్రీట్మెంట్ చేయించారండి.
చేయించారు,
మళ్ళీ నీరసం అయిందండి, మళ్ళీ నీరసపడ్డాను.
మళ్ళీ ఆయనే చేయించారు.
మళ్ళీ ఆయన చేయించాడండి. వెళ్ళిపోయిన రిపోర్ట్లు గట్టా మొత్తం బయటికి వెళ్ళి.
టీడీపీ జనసేన మూడు రెండు పొత్తులతో మీద ఎందుకన్నా?
నాకు వద్దండి, ఇది నాకు చెప్పకండి, వద్దండి.
ఎందుకని ఎందుకని అంత కోపం?
వద్దండి అసలు నాకు చెప్పకండి.
ఏం చేశారన్న అంత కోపం ఏంటి ఇప్పుడు?
జగనన్న వచ్చిన తర్వాత బాగుందండి, మాకు బాగుంది అంతే.
టీడీపీ జనసేనలో వచ్చి కారుమూరి నాగేశ్వరరావు గారిని ఓడిచ్చేస్తాను, అలా డిపాజిట్ కూడా రాని అంటున్నారు కదా కారుమూరి నాగేశ్వరరావు గారిని.
చూద్దామండి, తప్పేముంది.
ఏదేమైనా కారుమూరి నాగేశ్వరరావు గారే కావాలంటారు.
అవునండి,
ఆయన మళ్ళీ నెగ్గితే ఇంకా అభివృద్ధి పనులు చేస్తారంటారా?
చేస్తారు చేస్తారు.
ఇంకా గట్టిగా టీడీపీ ప్రభుత్వం వాళ్ళు ఇంకా ఎక్కువ ఇస్తారంటారు కదా సంక్షేమ పథకాలు గట్టా.
ఇచ్చిన అవన్నీ అంతా బూటకం మాటలండి, ఏం పని అవదండి ఇది.
ప్రజలను పట్టించుకోరు, వ్యతిరేకంగా అలా చిన్న పెద్ద భేదాలు చూస్తారంటున్నారు కారుమూరి నాగేశ్వరరావు గారు.
నాగేశ్వరరావు అయితే అలా చూడరండి, నాగేశ్వరరావు కాదు జగన్ గారు కాదు, ఇద్దరు కూడా ఎవరో చూడరండి అలాగా. అసలు జగన్ గారు చూసుకుంటాడు అవన్నీ. నాగేశ్వరరావు ఒకవేళ అలా చేద్దాం అనుకున్నా జగన్ గారు ఒప్పుకోడండి. అది
ఏదేమైనా మీ ఓటు ఎవరికి వేస్తారు? మీ ఓటు ఎవరికి?
పక్కా వైఎస్ఆర్సిపి ఫ్యాను
కారుమూరి నాగేశ్వరరావు గారు నెగ్గించుకోండి. ఎంత బడ్జెట్ వద్దన్నారు?
మెజార్టీ అండి. మా ఇప్పుడు మనకి ఇక్కడ తణుకు నియోజకవర్గం మెజార్టీ నేను చెప్పలేనండి.
నెగ్గింది మాత్రం కారుమూరి నాగేశ్వరరావు గారు.
పక్కా
ఎమ్మెల్యే గారు పేరు పేరు
పక్కా కోలమ నాగేశ్వరరావు అదండి.
ఏం పేరు?
బెమ్మయ్య గారండి నా పేరు.
మీ ఎమ్మెల్యే తెలుసా అన్న?
తెలుసండి, కారుమూరి నాగేశ్వరరావు గారండి.
ఎవరు? ఆయన వచ్చిన తర్వాత ఏమైనా అభివృద్ధి జరిగిందా మీకు?
జరిగిందండి.
మీ నియోజకవర్గానికి ఏం జరిగింది?
కరెంట్ ఇచ్చారండి మాకు. జగన్ వచ్చాకండి కాలనీ ఇచ్చారండి. మా కోడగారికి ఇల్లు వచ్చిందండి, కట్టుకున్నారండి. పెన్షన్ కూడా మాకు బాగా ఇస్తున్నారు, వాళ్ళంటే ఇంటికి తెచ్చిస్తున్నారండి.
గత ప్రభుత్వంలో ఇన్ని సంక్షేమ పథకాలు ఏమైనా ఉన్నాయా మీకు తెలుసా? అసలు
నాకు తెలిసిన మట్టుకు ఇవ్వండి.
టీడీపీ జనసేన కలిసి వస్తున్నాయి కదా, కారుమూరి నాగేశ్వరరావు గారిని ఓడిస్తారంటున్నారు, ఓడించగలరా మరి?
ఏమో మాకు అది మన ఇష్టం ఏం కాదండి, మాకేం చెప్పాలండి.
మీకేమంటే కారుమూరి నాగేశ్వరరావు గారు కావాలా? ఏదేమైనా మీకు కారుమూరి నాగేశ్వరరావు గారే నెగ్గించుకుంటారు.
కారుమూరి గారు కావాలా, జగన్ గారు కావాలా?